హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలామంది కాల్ చేశారు, సార్ రా మెటీరియల్ కట్ చేసుకోవడం చాలా ఇబ్బంది అవుద్ది కదా, డైరెక్ట్గా కటింగ్ మెటీరియల్ తీసుకొని సేల్ చేసుకోవచ్చు కదా, సేవింగ్ కూడా చేసుకోవచ్చు కదా అన్నారు. ఇటు సేల్ చేసుకోవచ్చు అని అమ్ముకోవచ్చు, కొనొచ్చు, కానీ ఎలాంటి క్వాలిటీ డైమండ్స్ కొనాలి, కటింగ్ పీసెస్ లైఫ్ ఎట్లుంటుంది అనేది ఈ వీడియో సారాంశం అండి. ఇది దయచేసి కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ, లేకపోతే సేవింగ్ చేసుకోవాలని అనుకున్న వారికి కానీ ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి మెయిన్. సో ఇదేంటంటే ఇప్పుడు చూడండి, నేను పెట్టిన ఈ వీడియో మొత్తం 5 మినిట్స్ ఉంటుంది. ఈ 5 నిమిషాల వీడియోలో నేను పెట్టిన డైమండ్స్ మొత్తం గమనించండి, ఎంత క్వాలిటీ ఉన్నాయా లేవా అనేది. ఇలాంటి క్వాలిటీ డైమండ్స్ మాత్రమే కొని పెట్టుకుంటే దీనికి ఫ్యూచర్ ఉంటుంది, చాలా బాగా ఫ్యూచర్ ఉంటుంది. అంటే దీంతో బిజినెస్ చేసుకోవచ్చు, లేదు సేవింగ్ చేసుకుని అయినా పెట్టుకోవచ్చు. సో ఏదైనా సరే మీరు బిజినెస్ చేయాలంటే 3 లైసెన్సులు ఉంటాయండి, అవి తీసుకుంటే సరిపోద్ది. పెద్ద టైం ఏం పట్టదు ఆ లైసెన్స్కి, మా అంటే 1 వీక్ పడుతుందేమో. అది తీసుకొని పెట్టుకుంటే ఫ్యూచర్ ఉంటుందండి, చాలా ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ రేట్ మీద కన్నా మీకు చాలా తక్కువ రేట్ ధరకు వస్తాయి, ఎవరికి తెలియదండి. చాలామంది నా వీడియోస్ చూసి చాలామంది అడిగారంట, బయట షోరూంలో అడిగితే అన్నీ నమ్మొద్దండి, ఫేక్ అది అని అన్నారంట. ఒక మాట చెప్తానండి, ఫేక్ అన్నారు కదా చాలామంది షాపులలో కానీ చాలామంది ఫేక్ అన్నారు కదండి. ఒకసారి ల్యాబ్ రిపోర్ట్ వేసుకుని నేను ఇచ్చే రేటు చూడండి అన్న, ల్యాబ్ రిపోర్ట్ వేసుకోమంటున్నా. అట్లా వాళ్ళ సొంత ల్యాబ్ రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు. నేనైతే ఓన్లీ ప్రైవేట్ ల్యాబ్ ఉంటుందండి, ఆ ప్రైవేట్ ల్యాబ్ రిపోర్ట్ మాత్రమే, దాని ప్రకారమే వెళ్తా. అంతకు మించి ఇందులో ఏ మోసం ఉండదండి. నేను దాదాపు ఇప్పటికీ ఈ బిజినెస్ స్టార్ట్ చేసి 10 ఇయర్స్ అవుతుంది. ఈ 10 ఇయర్స్లో ఓన్లీ న్యాచురల్ డైమండ్స్, అది కూడా కట్టింగ్ డైమండ్స్ లేదా న్యాచురల్ రా మెటీరియల్ మాత్రమే తీసుకోమని చెప్పా. ఎన్నో వీడియోలు ఉన్నాయి, నా వీడియోలు మొత్తం చూడండి. స్క్రీన్లో నా నెంబర్ కూడా ఉంటుందండి, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయమని చెప్పండి. చాలామందికి ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియో అండి, నాలెడ్జ్ కోసం కూడా ఈ వీడియో అండి. గుర్తుంచుకోండి, ఏదైనా ఫ్యామిలీకి ఉంగరాలకు కావాలన్నా, రింగ్స్ కావాలన్నా మీరు బయట కొంటారు. సో నా దగ్గర చాలా తక్కువ రేటు ఉంటాయి ఈ కటింగ్ పీసెస్. బయట మార్కెట్లో ప్రతీది వేస్తారండి మీకు రేట్లు, మీకు తెలియదు అది. ఇది నేను తెలుసుకోండి కావాలంటే. బయట మార్కెట్ కన్నా 3 మార్కెట్లు ఉన్నాయండి. ఒకటి national market, international market, national market, state market. ఈ 3 మార్కెట్లు ఉంటాయండి. ఈ 3 మార్కెట్లలో రేట్లు కంపేర్ చేసుకోండి, నా దగ్గర కంపేర్ చేసుకోండి, చాలా తక్కువ రేట్లు ఉంటాయండి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి. ఎట్లా బిజినెస్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఓపెన్ సీక్రెట్, ఓన్లీ ఫోన్లో మాత్రం చెప్తానండి. మీకు ఏదైనా కావాలంటే ఎక్కడ తీసుకున్నా కూడా ల్యాబ్ రిపోర్ట్ వేసే కొనండి అని నేను ముందు నుంచి చెప్తానండి. ఎవరికైనా ఇది అందరికి షేర్ చేయడం మర్చిపోకండి. ఎవరికైనా లూజ్ డైమండ్స్ కావాలంటే డైరెక్ట్ అంటే మీరు ఈ లూజ్ డైమండ్స్ తీసుకొని హారం లాంటివి చేయించుకోవడం కానీ, ఉంగరాలు చేయించుకోవడం కానీ, లేకపోతే ఏదైనా దిద్దులు చేయించుకోవడం కానీ, రకరకాల లాకెట్స్ చేయించుకోవడం కానీ, అది మీ ఇష్టం, మీ చేతిలో ఉంటే డిజైన్ బట్టి మనం ఎవరికైనా డిజైన్ కావాలంటే ఆ డిజైన్ బట్టి మనం చేయించుకోవచ్చు. మీరు డైరెక్ట్ చేయించుకోవాలంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది. అదే ఈ లూజ్ డైమండ్స్ తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చండి. ఇది మాత్రం 100% షూర్, ఇది నిజమండి. ఇది అందరికి షేర్ చేయండి ఎవరికైనా కావాలంటే. మనం లైసెన్స్ హోల్డర్ అని ముందు నుంచి అందరికీ నేను చెప్పేది అదే. ఇది బిజినెస్ కూడా లైసెన్స్ తీసుకొని చేస్తే ఇల్లీగల్ అయితే కాదు. న్యాచురల్ డైమండ్ బిజినెస్ ఎప్పటికైనా చాలా బెస్ట్. సివిడీలు, మోజోనైట్లు, ల్యాబ్ గ్రోన్ డైమండ్లకి విలువ లేదు. సో న్యాచురల్ డైమండ్కి ఎప్పటికైనా విలువ అండి. ఇలాంటి క్వాలిటీ డైమండ్ తీసుకొని పెట్టుకోండి, మీకు ఫ్యూచర్ ఉంటుంది. నాకు దాదాపుగా చాలామంది కాల్ చేసి అడిగింది ఇదే, అందుకే ఈ వీడియో చేస్తున్నాను చాలా రోజుల తర్వాత. మీకు ఏదైనా కావాలంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను దాని రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయండి నా దగ్గర. మళ్ళీ మీరు బిజినెస్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది నేను ఇచ్చే రేట్లు. మీకు ఏ మార్కెట్లో తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అంత తక్కువకి ఎవరు ఇవ్వరండి. మీరు కావాలంటే నాకు కాల్ చేయండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తా. ఏ క్వాలిటీ ఏ రేట్ ఉంటుంది, అదే మార్కెట్ రేట్ చూసుకోండి, ఇండియా మార్కెట్ రేట్ చూసుకోండి, నేషనల్ మార్కెట్ చూసుకోండి, స్టేట్ మార్కెట్ చూసుకోండి. ఇట్లా ఏదైనా నా దగ్గర క్వాలిటీ అండి. ఇప్పుడు నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియోలో 50% కటింగ్ పీసెస్ నాయే, అంటే I mean ఈ వీడియోలో. సో మిగతా అన్నీ కావండి, నాయి కావు. అంటే నేను చాలామంది నాకు పెడతా ఉంటారు, వాళ్ళ వీడియోస్ కూడా నేను ఉపయోగించుకోవాల్సి వచ్చింది. సో ఇది అందరికీ షేర్ చేయండి. ఎవరికైనా కట్టింగ్ పీసెస్ గురించి కావాలన్నా, దాని ఇన్ఫర్మేషన్ కావాలన్నా కాల్ చేయొచ్చు, ఎప్పుడైనా కాల్ చేయొచ్చు అంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎవరైనా బిజినెస్ మొదలు పెట్టాలన్నా కూడా నాకు కాల్ చేసి అడగండి, నేను బరాబర్ మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తాను. డైమండ్ బిజినెస్ అనేది ఇల్లీగల్ కాదండి, it's pure legal. దానికి మూడే మూడు లైసెన్సులు ఉంటాయి, తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓపెన్ మార్కెట్ కూడా చేసుకోవచ్చు దీన్ని, ఎవరితో ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. నా పాత వీడియోస్ అన్నీ చూడండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది అందరికి షేర్ చేయండి.